Praise the Lord. Howard Pittman గారి జీవితంలో జరిగిన నిజమైన అనుభవం, Near death experience. ఆయన అనుభవాలను PLACEBO అనే పుస్తకంలో పొందుపరిచారు. ఆల్రెడీ మన ఛానల్లో part one, part two videos release అయ్యాయి. చాలా అద్భుతమైన ఆసక్తికర విషయాలు ఆ వీడియోస్లో ఉన్నాయి. ఇది పార్ట్ త్రీ. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం మూడవ ఆకాశానికి వెళ్ళిన హోవార్డ్ పిట్మన్ గారి యొక్క అనుభవాలు, ఉరుము వంటి స్వరముతో దేవుడు మాట్లాడిన అద్భుతమైన మాటలు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ వీడియో మీ జీవితంలో ఒక నూతనమైన అనుభూతిని కలిగిస్తుంది. ముఖ్యంగా మీ ఆత్మతో దేవుడు నేరుగా మాట్లాడబోతున్నాడు. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అలాగే తెలుగు ప్రజలకు ఇలాంటి అద్భుతమైన సాక్ష్యాలను అందిస్తున్న మన JC God's Kingdom అనే యూట్యూబ్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు హోవార్డ్ పిట్మన్ గారి మాటల్లో ఆయన సాక్ష్యాన్ని మనం విందాం. ఆ దేవదూతలు నేను ఈ భౌతిక ప్రపంచంలో దయ్యాలు చేస్తున్న విధానాన్ని చాలానే చూశానని నిర్ణయించినప్పుడు వారు నన్ను తిరిగి రెండవ ఆకాశంలోనికి తీసుకువెళ్లారు. అది విభజింపబడే డైమెన్షన్ గోడను దాటి వెళ్ళినంత సులభంగా జరిగింది. రెండవ ఆకాశంలో తిరిగి వచ్చిన వెంటనే నన్ను నడిపిస్తున్న దేవదూత నన్ను మూడవ ఆకాశం దిశలో తీసుకెళ్లాడు. ఇది నాకు చాలా ఆనందం కలిగించింది, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నది అక్కడికే. ఈ దశలో నా ప్రధాన ఆలోచన నా భౌతిక జీవితమే. మేము ఒక అత్యంత అందమైన ప్రదేశానికి చేరుకున్నాం. రెండవ ఆకాశం ఎంత భయంకరమో నేను ఇప్పటికే చెప్పాను. అలాంటి ప్రదేశంలో ఇంత అందమైన చోటు కనిపించడం నాకు పూర్తిగా ఆశ్చర్యం కలిగించింది. దేవుడు ఆ ప్రదేశం ఎందుకు అంత అందంగా ఉందో గుర్తుంచుకోవడానికి నాకు అనుమతించలేదు. కానీ అది నేను ఎప్పుడూ చూసిన వాటిలో అత్యంత అందమైన ప్రదేశం అని మాత్రం నాకు గుర్తుంది. ఆ ప్రదేశం ఒక సొరంగంలా, ఒక దారిలా, ఒక లోయలా, ఒక హైవేలాగా కనిపించింది. దానికి ఆ ప్రదేశం తనకు తానే స్వయంగా వెలుగుతున్న ఒక అద్భుతమైన ప్రకాశం ఉంది. అది మొత్తం ఒక అదృశ్యమైన కవచంతో చుట్టబడి ఉంది. ఆ అదృశ్య రక్షణ కవచం పరిశుద్ధమైనదని నేను తెలుసుకున్నాను. ఆ సొరంగంలో నడుస్తున్న వారు మనుషుల్లా కనిపించారు. నేను నా దూతను అడిగాను, వాళ్ళు ఎవరు అని. అప్పుడు దూత సమాధానమిచ్చాడు, వాళ్ళు తమ ఇంటికి వెళ్తున్న పరిశుద్ధులు. వాళ్ళు భూమిపై చనిపోయిన క్రైస్తవుల యొక్క ఆత్మలు. ఇప్పుడు వారు ఇంటి దారి అంటే మూడవ ఆకాశం వైపు వారు వెళ్తున్నారు. ప్రతి పరిశుద్ధుడితో కలిసి కనీసం ఒక దేవదూత ఉన్నాడు. కొంతమందితో అయితే చాలా ఎక్కువ దేవదూతలే ఉన్నారు. ఎందుకు కొందరికి ఒక దేవదూత మాత్రమే, మరికొందరికి అనేక మంది దేవదూతలు ఉన్నారు? నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను పరిశుద్ధులు ఈ దారిలో నడుస్తూ ఉన్నట్టు చూశాను. ఈ దారి ప్రతి ఒక్క పరిశుద్ధుడు కూడా పరలోకానికి వెళ్ళడానికి తప్పనిసరిగా ఉపయోగించే దారి. ఇది భూమి నుండి మూడవ ఆకాశానికి వెళ్లే మార్గం. ఈ సొరంగ మార్గం గుండా అధికారమున్న ఆత్మలకే ప్రవేశం. ఒక్క దురాత్మ కూడా అక్కడికి చేరలేదు. నాతో ఉన్న దూత ఈ పరిశుద్ధులు ఇంటికి ఎలా వెళ్తున్నారో వివరించిన తర్వాత నేను కూడా ఆ సొరంగంలోనికి అడుగు పెట్టేందుకు ప్రయత్నించాను. కానీ ఆ దూత నన్ను ఆపాడు. అతను చెప్పాడు, మన ప్రయాణం సొరంగం లోపల నుంచి కాదు, మనం సొరంగానికి ప్రక్కనే దాని వెలుపల ప్రయాణించాలి. అలా మేము సొరంగానికి సమాంతరంగా ప్రయాణించాము. ఈ ప్రయాణం ఆలోచన వేగంతో కాకుండా మేఘంపై తేలుతున్నట్టు అనిపించింది. అక్కడ మేఘం లేకపోయినా అనుభూతి అలా ఉంది. ఆ సొరంగం లోపల పరిశుద్ధులు కదులుతూ నడుస్తున్న దృశ్యాన్ని నేను ఎల్లప్పుడూ చూడగలిగాను. వారు మనుషుల ఆకారంలో, మనుషుల రూపంలోనే ఉన్నారు. అయితే కూడా వారిలో ఏ జాతి, ఏ వయస్సు, ఏ లింగం అనే విషయాన్ని నేను గుర్తించలేకపోయాను. వారందరూ ఒకే విధమైన వస్త్రాలు ధరించారు. ఆ వస్త్రాలు రెండు భాగాలుగా ఉండేలా కనిపించాయి. ఆ రెండు వస్త్రాలు ఒక భాగం మరొక భాగం కంటే కొంచెం లైట్గా ఉంది. ఆ నీలం రంగు అంత లైట్గా ఉంది కాబట్టి దాదాపు తెల్లగా కనిపించింది. అయితే వాళ్ళు ఇంకా మహిమగల పునరుద్ధాన శరీరాలు పొందలేదు. అవి మొదటి పునరుద్ధానం జరిగిన తర్వాత మాత్రమే వారికి లభిస్తాయి. మొదట నేను సొరంగంలోనికి వెళ్ళలేకపోవడం వల్ల చాలా నిరాశపడ్డాను. కానీ దేవదూత చెప్పాడు, మనము వాళ్ళు వెళ్తున్న చోటుకే వెళ్తున్నాం. అప్పుడు నా నిరాశ కొంత తగ్గింది. ఎందుకంటే నా భౌతిక జీవితం పొడిగించబడాలంటే నేను దేవుని ఎదుట నిలబడాలి. ఆ సమయంలో నా ప్రధాన ఆలోచన కూడా నా భౌతిక జీవితం పొడిగించబడాలని. మేము ముందుకు సాగిపోతూ ఉండగా దురాత్మలు ఒక్కొక్కటిగా వెనకపడుతూ ఉన్నాయి అని నేను గమనించాను. మూడవ ఆకాశ ద్వారాలు కనపడసాగాయి. ద్వారాలకు దగ్గరగా వచ్చే కొద్దీ ఆ దురాత్మలు దూరంగా దూరంగా వెళ్ళిపోయాయి. ద్వారాల దగ్గరకు వచ్చినప్పుడు ఒక్క దురాత్మ కూడా కనిపించలేదు. మూడవ ఆకాశ ద్వారాలు రెండవ ఆకాశంలోనికి తెరుచుకున్నప్పటికీ ఒక్క దురాత్మ కూడా ఆ ప్రదేశానికి చేరలేదు. దేవదూత నన్ను ద్వారాల వెలుపల ఒక ప్రక్కన నిలబెట్టాడు. అతను చెప్పాడు, పరిశుద్ధులు పరలోకంలో ఎలా ప్రవేశిస్తారో చూడు. పరిశుద్ధులు ఒక్కొక్కరిగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఇద్దరిద్దరుగా వెళ్ళడం లేదు. నాకు ఇది చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకో తెలియదు, కానీ నాకు తర్వాత అర్థమైంది. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా లోపలికి ఆహ్వానిస్తూ గౌరవిస్తున్నట్టుగా కనిపించింది. ఎందుకంటే దేవుడు ప్రతి వ్యక్తి తీసుకున్న వ్యక్తిగత నిర్ణయాన్ని గౌరవించాడు. రక్షణ అనేది ఒక వ్యక్తి తన స్వేచ్ఛా చిత్తంతో తీసుకున్న వ్యక్తిగత నిర్ణయం. పరిశుద్ధులు ఒక్కొక్కరుగా లోపలికి వెళ్తూ ఉంటే నేను దేవుని ముందుకు వెళ్ళి నా విజ్ఞాపన చెప్పలేకపోతున్నాను అని ఆలోచిస్తూ నిరీక్షిస్తూ ఉన్నాను. అప్పుడు పరిశుద్ధాత్మ ఒక ముఖ్యమైన విషయం నాతో స్వయంగా చెప్పాడు. అదే సమయంలో ఒక యాభై మంది పరిశుద్ధులు దేవుని రాజ్యంలోనికి వెళ్తున్నట్టు నేను చూశాను. కానీ ఆ యాభై మంది భూమిపై చనిపోయిన అదే సమయంలో ఇంకా పంతొమ్మిది వందల యాభై మంది కూడా చనిపోయారు. కానీ వాళ్ళలో ఎవరు కూడా ఇక్కడ లేరు. అంటే రెండు వేల మందిలో కేవలం యాభై మంది మాత్రమే దేవుని రాజ్యానికి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై మంది రాలేదు. అది కేవలం రెండున్నర పర్సెంట్ మాత్రమే. మిగతా తొంభై ఏడున్నర శాతం మంది సిద్ధంగా లేకుండానే మరణించారు. ఇది నేటి ప్రపంచానికి పూర్తిగా సరిపోతుంది. మనము లవోదికయ సంఘకాలంలో నివసిస్తూ ఉన్నాం. చాలా మంది కేవలం నోటితో పలికే క్రైస్తవులు మాత్రమే, కానీ వారి హృదయం దేవునితో లేదు.
యేసు ప్రభు వారు చెప్పిన విత్తనమును గూర్చిన ఉపమానంలో నాలుగు రకాల నేలలు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఒకటి మాత్రమే ఫలాన్ని ఇచ్చింది. మిగతా మూడు నేలలు ఎటువంటి ఫలాన్ని ఇవ్వలేదు. అంటే డెబ్బై ఐదు శాతం మంది సువార్తను తిరస్కరిస్తారు. వారు తిరస్కరించినట్టు కూడా వారికి తెలియదు. సాతాను మాయలో పడేశాడు. సత్యం కాకపోయినది నిజమని నమ్మించాడు. అలా వారు రక్షణను కోల్పోయారు. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు శాతం మంది తిరస్కరించిన వారిని సువార్త వినకపోయిన లక్షలాది ప్రపంచంలోని ఇతరులతో కలిపితే ఈ రోజుల్లో దాదాపు తొంభై ఏడున్నర శాతం మంది దేవుని ముందు సిద్ధంగా లేరు. అందుకే యేసు ప్రభు చెప్పారు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. యేసు ప్రభు వారు చెప్పిన ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు సత్యాన్ని వెల్లడించబోయే సమయంలో ఇలా హెచ్చరిస్తాడు, చెవిగలవాడు వినుగాక. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై రెండు వచనాల ప్రకారం ఇప్పటి కాల సంఘ పరిస్థితి ఎలా ఉంది అంటే లవోదికయ సంఘ పరిస్థితిలా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా బాగున్నామని అనుకుంటారు, కానీ దేవుని దృష్టిలో దౌర్భాగ్యులు, దిక్కుమాలిన వారు, దరిద్రులుగాను, గ్రుడ్డివారుగాను, దిగంబరులుగాను ఉన్నారు. చాలా మంది నోటితో ప్రభువును ప్రేమిస్తున్నాం అంటారు, కానీ వారి మనసు ప్రపంచంలో ఉంది. అలా ఉంటే వారు శాశ్వత నాశనంలో పడతారు. ఎందుకంటే వారి ధనం ఎక్కడ ఉందో వారి హృదయం కూడా అక్కడే ఉంటుంది. ప్రభువు యొక్క హృదయం నుండి ఒక ప్రవచనాత్మక స్వరం, చెవిగలవాడు వినుగాక. ఆ యాభై మంది పరిశుద్ధులలో చివరివాడు మూడవ ఆకాశంలోనికి ప్రవేశించిన తర్వాత నేను కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాను. కానీ నా వెంట వచ్చిన దేవదూత నన్ను ఆపాడు. అతను చెప్పాడు, నీవు లోపలికి వెళితే తిరిగి రాలేవు. తండ్రి నిన్ను పంపే వరకు అక్కడే ఉండాలి. ఆ దూతలు మరింతగా వివరించారు, మూడవ ఆకాశంలోనికి పరలోకంలో ప్రవేశించేవారు ఎవరైనా క్రీస్తు స్వయంగా ఈ భౌతిక లోకానికి తిరిగి తీసుకువచ్చే వరకు అక్కడే ఉండాలి. ఇది మహాశుభవార్త. నా మిత్రులరా, ప్రభువు తిరిగి వస్తాడని, తన పరిశుద్ధులను వెంట తీసుకొస్తాడని బైబిల్ చెప్పిన దానిని నేను ఎప్పుడూ నమ్మేవాడిని. ఇప్పుడు ఈ స్వర్గద్వారాల ఎదుట నిలబడి ఉన్న దూతలే దీనిని ధృవీకరించారు. ఇది మీకు మహా ఆనందం కలిగించాలి. ఇక ఎలాంటి సందేహం లేదు, నిజంగా ఆయన తిరిగి రాబోతూ ఉన్నారు. Jesus is coming soon. దూత నీవు లోపలికి వెళితే బయటకు రాలేవు అని చెప్పినప్పుడు నేను ఎదురు మాట్లాడాను. కానీ నన్ను బయటకు రానివ్వకపోతే నా శరీరం చనిపోతుంది. అది నా మొత్తం లక్ష్యాన్ని చెడగొడుతుంది. అప్పటికీ నా శారీరక జీవితం నాకు చాలా ముఖ్యంగా అనిపించింది.
దూతలు నన్ను ద్వారాల పక్కన నిలబెట్టి, నీ విషయాన్ని దేవునికి వినిపించు, ఆయన వింటారు, సమాధానం ఇస్తారు అని చెప్పాడు. స్వర్గద్వారాల ముందు నిలబడి ఉండగా లోపల నుండి వెలువడుతున్న ఆనందం, శాంతి, సంతృప్తితో నిండిన ఆ వెచ్చదనం నాకు అనుభూతిని కలిగించింది. దేవుని అద్భుతమైన శక్తి, మహిమ పక్కనే ఉన్నట్లుగా నాకు అనిపించింది. మొదట నాకు భయం వేసింది. ఎవరినైనా అసౌకర్యంలో పెట్టినప్పుడు కలిగే చిన్నపాటి దోషభావం. నా మనసులో ఇలా అనుకున్నాను, దేవుడు బిజీగా ఉన్నాడు, ముఖ్యమైన పనిలో ఉండి ఉండవచ్చు, నేను ఆయనను అడ్డుకున్నానేమో అనిపించింది. కానీ ఆ భావన ఒక్కసారిగా తొలగిపోయింది. తర్వాత నాలో ధైర్యం కలిగింది. ఎన్నో ఏళ్లుగా దేవునికి విశ్వాసంగా సేవ చేశాను అనే భావన. అందుకే నేను బలంగా సింహాసనం ఎదుట నిలబడి, ప్రభు, నేను నీ కొరకు ప్రేమతో, ఆరాధనతో, త్యాగంతో జీవితం గడిపాను, ఎన్నో పనులు చేశాను, ఇప్పుడు నాకు సహాయం కావాలి, నా శారీరక జీవితాన్ని పొడిగించు అని ప్రార్థించాను. నేను మాట్లాడుతున్నంతసేపు దేవుడు పూర్తిగా మౌనంగా విన్నాడు. ప్రార్థన ముగించిన తర్వాత మొదటిసారిగా దేవుని నిజమైన స్వరాన్ని నేను విన్నాను. ఆ స్వరం సాతాను మోసం చేయడానికి వాడిన మధురమైన స్వరం కాదు. పిడుగులు, తుఫాన్లు, అగ్నిపర్వతాలు, తుఫాన్లు అన్నీ కలిపిన ఆ శక్తిని పోల్చలేం. ఆ స్వరం ద్వారాలపై నుంచి ఒక్కసారిగా నా మీద పడినట్టుగా అనిపించింది. దేవుడు చెప్పే మాటలు వినిపించేలోపే స్వరం యొక్క గర్జన నన్ను నేలపై పడేసింది. దేవుడు కోపంతో నాతో మాట్లాడడం ప్రారంభించాడు. నీవు గడిపిన జీవితం చనిపోయిన విశ్వాసం, నీ క్రియలు అంగీకారయోగ్యం కావు, నీ శ్రమ వృధా. అలాంటి జీవితం గడిపేదాన్ని ఆరాధన అని పిలవడం అది నాకు అసహ్యాన్ని కలిగిస్తుంది. అలా జీవించేవారు నా నిత్య కోపానికి పాత్రులు. దేవుడు ఇలా మాట్లాడుతూ తన కోపాన్ని నాపై ఉంచారు. అయినా ఇది నిత్య కోపం కాదు. కొంతమంది మాత్రం ఆ నిత్య కోపాన్ని అనుభవిస్తారని ఆయన చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను. నేనేనా? ఎన్నో ఏళ్లుగా నీకు సేవ చేసిన నేనేనా అది? దేవుడు చెప్పిన ప్రతి తప్పును విన్నప్పుడు ఆయన నా గురించి కాదు, ఇంకెవరి గురించైనా మాట్లాడుతున్నాడేమో అనిపించింది. నా శరీరం కదలలేకపోయింది. కనీసం పలుకు కూడా రాలేదు. ఆయన ఇంకా కొనసాగించారు. నీవు చేసిన పనులు నీకోసమే చేశావు, నీ మనస్సాక్షి నెమ్మదించడానికి మాత్రమే. మొదట నీవే నీ దేవుడివి. నీ అవసరాలు తీరిన తర్వాత మాత్రమే నా పని చేశావు. ఇది విన్నప్పుడు నేను పూర్తిగా విరిగిపోయాను. దేవుడు నాతో మరింతగా చెప్పిన మాటలు, నేను ఇలాంటి ఆరాధనను పరిసయ్యుల కాలంలో అంగీకరించలేదు. ఇప్పుడు కూడా లవోదికీయ సంఘకాలంలో అస్సలు అంగీకరించను. ముందుగా దేవుని రాజ్యాన్ని వెతుకు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు, లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు వచనాల అర్థం నాకు ఇప్పుడే స్పష్టమైంది.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. దేవుని కోపం నాపై ఉండడంతో నేను పూర్తిగా బలహీనమయ్యాను. ఒక తడిబట్టల నేలపై పడి వేదనతో కృంగిపోయాను. ఇది నిత్యశిక్ష కాకపోవడం దేవుని కృప. దేవుడు ఎక్కడా కూడా నేను రక్షింపబడలేదు అని అనలేదు. నా పేరు జీవగ్రంథంలో లేదు అని కూడా చెప్పలేదు. ఆయన కేవలం నా క్రియలు మృతమైన క్రియలు అని మాత్రమే చెప్పారు. కొంతమంది రక్షింపబడ్డారని అనుకుంటారు, కానీ కాదు, వారు నిత్య కోపం అనుభవిస్తారు. ఇంకొందరు రక్షింపబడిన వారే, అయినా వారి క్రియలు కాలిపోతాయి. ఇది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేను వచనం యొక్క అర్థం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మటుకు తాను రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. మొదటిసారి నేను మూడవ ఆకాశంలో అడుగు పెట్టబోతున్నప్పుడు దూత నన్ను ఆపాడు. అప్పుడు లోపలికి రాకూడదు అని అన్నది కాదు, కానీ ఒకసారి వెళితే తిరిగి రావడం అసాధ్యం అని మాత్రం చెప్పాడు. ఆ పరలోకంలోనికి వెళ్ళకూడదని, నా శారీరక జీవితాన్ని పొడిగించుకోవాలని అది నేను తీసుకున్న నిర్ణయమే. ఇది పూర్తిగా స్వార్థంతో నిండినది. కానీ అప్పట్లో నేనది గ్రహించలేకపోయాను. దేవుని కోపం నాపై ఉండగా అనుభవించిన బాధను మాటల్లో చెప్పడం అసాధ్యం. ఆ వేదన, ఆ భారము, ఆ పశ్చాత్తాపం ఒక భారీ రాయి నన్ను నలిపేస్తున్నట్టుగా అనిపించింది. నాలో ఇంకా ఏ శక్తి కూడా మిగల్లేదు. దేవుని ప్రతి మాట నా జీవితంలోని ప్రతి సంఘటనను గుచ్చుకున్నాయి. తప్పించుకోవడానికి ఏ అవకాశం లేదు. అది ఒక పిడుగు పడ్డట్టుగా నన్ను విరగగొట్టింది. మాట బయటికి రావడం కూడా అసాధ్యం. మనసులో నేను చేసిన పాపాలను ఒప్పుకుంటూనే, కాదు నేను అలా జీవించలేదు అని వాదించాలనిపించినా నాకు శక్తి లేదు. కానీ నెమ్మదిగా వాస్తవాన్ని నేను గ్రహించగలిగాను. నేను నాకే దేవుణ్ణి అయ్యాను. ప్రతిరోజు ముందుగా నా అవసరాలు, ఆ తర్వాతే దేవుని పని. అందుకే నా జీవితం దేవుని దృష్టిలో వృధా అయ్యింది. నేను జీవించే జీవితం, నేను ఆ స్థితిలో ఉండడం సాతానుకు నిజంగా అనుకూలమే. ఎందుకంటే అలాంటి క్రైస్తవుడు దేవుని రాజ్యానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. నన్ను నేను మార్చుకోవడం, నేను మార్పు చెందడం చాలా అసౌకర్యంగా భావించాను. దేవుని ఆజ్ఞకు లొంగకుండా, సిలువను ఎత్తుకోకుండా నాకు నచ్చినట్లే జీవించాను. అయితే ఈ అధ్యాయం యొక్క తాత్పర్యం మన క్రియల వెనుక ఉన్న మన ఉద్దేశాలను పరిశీలించాలి. ముందుగా దేవుని సేవ చేయాలి, మాటల్లో కాదు, క్రియల్లో. కేవలం నిర్ణయం తీసుకోవడం కాదు, ఆ నిర్ణయానికి తగ్గ చర్య తప్పనిసరిగా చేయాలి.
ఈ ప్రయాణం ఇంకా అయిపోలేదు. అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? దేవుడు ఉరుము వంటి శబ్దంతో మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? నాకైతే వాస్తవంగా నేను చేసే సేవ సరైనదేనా, ఇంతకు నేను రక్షించబడ్డానా అనే భావన కలిగింది. దేవుని ఎదుట నన్ను నేను సరిచేసుకోవడానికి దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చారు. మీ అనుభవం ఎలా ఉంది? కామెంట్లో రాయండి. ఒకవేళ మీలో ఇంకా అపరాధ భావం ఏదైనా మిగిలి ఉంటే ఫర్గివ్ మీ జీసస్, యేసయ్యా నన్ను క్షమించండి అని కామెంట్లో టైప్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం ద్వారానే ఈ వీడియో యూట్యూబ్ అనేకులకు రికమెండ్ చేస్తుంది. మీరు ఈ వీడియోను షేర్ చేయడం ద్వారా నా ప్రయాసలో మీరు కూడా పాలిభాగస్తులు కావచ్చు. Jesus loves you. Amen.